Welcome back to Leela kitchen. ఈరోజు మన వీడియోలో పచ్చి కొబ్బరితో బొంబాయి రవ్వ ఉప్మా ఉదయం టిఫిన్ కింద ఈ విధంగా చేశాను. ఈ విధమైన ఉప్మా చాలా బాగుంటుంది. ఈ బొంబాయి రవ్వతో ఉప్మా మనము ఉదయం పూట బ్రేక్ఫాస్ట్ కింద తీసుకున్నట్లయితే మనకి ఎంతో హెల్తీగా ఆరోగ్యంగా ఉంటాము. మరి ప్రతిరోజు కూడా మనం పూరి, చపాతీ, ఇడ్లీ కాకుండా, బోండా కాకుండా ఈ విధంగా బొంబాయి రవ్వతో మనము పచ్చి కొబ్బరి ముక్కలు పల్లీలతో వేసి చాలా టేస్టీగా ఈ ఉప్మా రవ్వను మనం ఉప్మా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించి ఆయిల్ వేసుకొని మూడు ఎండుమిర్చి వేసాను. తర్వాత ఆవాలు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర బాగా బాగా ఎర్రగా వేగాలి. తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల పోపు దినుసులు వేసుకోవాలి. ఇవి బాగా దొరగా వేగుతుండగా పల్లీలు వేసుకోవాలి. కొద్దిగా పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు ఈ ఉప్మాలో చాలా రుచిగా ఉంటాయి. బాగా దోరగా వేగిన తర్వాత పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. రెండు పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు నిలువుగా కట్ చేసిన ఒక సన్న ఉల్లిపాయను వేసుకోవాలి. నేను ఇక్కడ ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు కొద్దిగా వేస్తున్నాను. తర్వాత వీటిని బాగా వేపుకోవాలి.
తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా జీడిపప్పులు వేసుకోవాలి. మీకు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు, నేనైతే కొద్దిగా వేస్తున్నాను. తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా సన్నగా పైన నల్లని పొట్టు తీసివేసి నేను సన్నగా కట్ చేసుకున్నాను. ఆ సన్నగా కట్ చేసిన పచ్చి కొబ్బరి ముక్కలను వేసుకోవాలి. వీటి వలన చాలా ఉప్మా చాలా బాగుంటుంది. ఈ విధంగా పోపు వేసుకొని బాగా ఎర్రగా వేయించుకోవాలి. తర్వాత ఇవన్నీ బాగా వేగిపోయిన తర్వాత అవన్నీ తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఈ విధంగా గిన్నెలో వేసుకోవాలి. తర్వాత ఏ గిన్నెతో మనము రవ్వ తీసుకున్నామో అదే గిన్నెతో నాలుగు గిన్నెలు వాటర్ తీసుకోవాలి. ఒక్క కప్పుకి నాలుగు గిన్నెల వాటర్ తీసుకోవాలి. ఒక కప్పుకి నాలుగు కప్పులు వాటర్, ఒక గిన్నెకి నాలుగు గిన్నెల వాటర్ వేసుకోవాలి. తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. తర్వాత అదే వాటర్లో, మరుగుతున్న వాటర్లో నెయ్యి వేసుకోవాలి. నెయ్యిని మాత్రం మీరు కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. నేను ఇక్కడ బొంబాయి రవ్వ ఒక గిన్నె తీసుకున్నాను. దీన్ని నేను మా ఏమాత్రం వేయించలేదు, వేయించకుండా ఈ విధంగా వేస్తున్నాను. వేయించకపోయినా బాగానే ఉంటుంది ఈ ఉప్మా. ఈ విధంగా ఉండలు కట్టకుండా తిప్పుకుంటూ కొద్ది కొద్దిగా వేసుకుంటూ నీళ్ళల్లో తిప్పుకోవాలి. చూడండి, ఏమాత్రము ఉండలు కట్టలేదు. తర్వాత ఉప్మా అంతా ఉడికిపోయింది. దానిలో పోపు దినుసులు కూడా పైన వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కలుపుకోవాలి.
మీకు కావాలంటే పైన నెయ్యి కూడా వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉప్మా మనకి రెడీ అయిపోయింది. టేస్టీ టేస్టీ ఉప్మా రెడీ అయిపోయింది. మనము వాటర్లో ఈ పోపు దినుసులు, ఈ పచ్చి కొబ్బరి ముక్కలు, పల్లీలు ఇవన్నీ వాటర్లో ఉడికించినట్లయితే మెత్తగా ఉంటాయి కాబట్టి.